హలో అండి, welcome to my YouTube channel.
Thumbnail ఏంటి, నాన్న ఇంకా వంట అవ్వలేదా అని ఉంది అనుకుంటుండా. అమ్మ అమ్మని కదా అడగాలి వంట అవ్వలేదా అమ్మ అని చెప్పేసి అనుకుంటుండు కదా. కాదు, మనకి పిల్లలకి అట్లనే తెలుసు, వంట అంటే అమ్మనే చేయాలి, జాబు నాన్ననే చేయాలి అట్లనే తెలుసు. కానీ వంట నాన్న కూడా చేయొచ్చు అనే విషయం మనకు తెలియదు, మనం చూడం కూడా. ఎందుకంటే మనం పెరగడమే అమ్మ ఎప్పుడు కిచెన్లోనే ఉంటుంది, మనకు కావాల్సిన అన్ని చేసుకుంటూనే ఉంటుంది అమ్మ. అందుకే ఇప్పుడు అమ్మ వంట అయిందా, అమ్మ ఏం చేసినావు, అమ్మ తినడానికి ఏమున్నాయి అమ్మనే అడుగుతాం కానీ నాన్నని అడగం కదా. సో ఇది మనకు చిన్నప్పటి నుంచి నేర్పించిందే ఇది. వీళ్ళు ఇది చేస్తారు, ఈ వంట చేయడం అమ్మల పని, జాబ్ చేయడం నాన్నల పని, అంతే తెలుసు. కానీ నాన్న కూడా వంటకి హెల్ప్ చేయొచ్చు, కిచెన్లో అమ్మకి హెల్ప్ చేయొచ్చు. మార్నింగ్ అన్ని పనులు అమ్మ ఒక్కతే చేసుకుంటుంది కదా, దాంట్లో నాన్న కొంచెం హెల్ప్ చేస్తే ఏమవుతుంది అనే ఆలోచన మనకి ఎప్పుడైనా వచ్చిందా? మనకు రాదు. అమ్మ ఉన్నది మనకు అన్ని పనులు చేయడానికి, అది ఒక్కటే తెలుసు మనకి.
హస్బెండ్స్, ఇప్పటికైనా మీరు మీ పార్ట్నర్కి ఇంట్లో కిచెన్లో హెల్ప్ చేయడమా, వెజిటబుల్స్ కట్ చేయడమా, ఏదైనా ఇంట్లోకి కావాల్సిన హెల్ప్ చేయడమా అనేది చేస్తేనే మీ పిల్లలు చూసి నేర్చుకుంటారు. మమ్మీ పాప ఇద్దరు ఈక్వలే, ఇద్దరు కలిసి ఏ పనైనా చేసుకోవచ్చు, షేర్ చేసుకోవచ్చు, డిఫరెన్స్ ఏం లేదు అనేది నేర్చుకుంటారు. పెద్ద అయిన తర్వాత నేర్చుకోరు. సో ఈ జెండర్ ఈక్వాలిటీ అనే కాన్సెప్ట్ మీద ఒక స్కూల్ అనేది ఒక లెసన్ అనేది ఇంట్రడ్యూస్ చేసింది. అది ఎక్కడంటే.
మనకి కేరళ తెలుసు కదా, కేరళలో ఎప్పుడు కానీ లిటరసీ పర్సంటేజ్ అంటే అక్షరాస్యత శాతం అనేది ఎప్పుడు అదే మొదటి స్థానంలో ఉంటుంది మన దేశంలో. సో ఎందుకో నాకు పెద్దగా రీజన్ తెలియదు కానీ రీసెంట్గా మాత్రం ఒకటి చూసిన, వాళ్ళు వినూత్నంగా అంటే కొత్తగా ఏవైతే అవసరమైతాయి పిల్లలకి, ఏవైతే నేర్పించాల్సి ఉంటుందో వాటిని వాళ్ళు స్కూల్లోనే టెక్స్ట్ బుక్స్లల్లా చిన్నప్పటి నుండే పిల్లలకు అలవాటు చేస్తారు. సో అందుకోసమే వాళ్ళు కొత్తగా ఏం చేసారంటే జెండర్ ఈక్వాలిటీ అంటే లింగ సమానత్వం, అంటే నాన్న ఇదే పని చేయాలి, అమ్మ ఇదే పని చేయాలి. అట్లానే కాకుండా ఇప్పుడు లేడీస్ జాబ్స్ కూడా చేస్తున్నారు కదా, అట్లాంటప్పుడు మగవాళ్ళు ఫాదర్స్ కానీ హస్బెండ్స్ కానీ కుకింగ్లో ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తే ఏమవుతుంది? సో అట్లాంటి ఒక లెసన్ని కేరళ ప్రభుత్వం వాళ్ళ పిల్లల టెక్స్ట్ బుక్స్లో ఒక లెసన్ ఇచ్చిందనమాట. నాన్న కిచ కిచెన్లో అమ్మకి హెల్ప్ చేస్తున్నట్టు, వెజిటబుల్స్ కట్ చేస్తున్నట్టు ఒక టెక్స్ట్ బుక్లో ఒక పిక్చర్ అట్లా ఇచ్చి ఒక లెసన్ ఇచ్చిరనమాట. సో దాని గురించి చెప్పడానికోసమని ఈ వీడియో చేస్తున్నా. మనకు కూడా అట్లా ఈ చెప్పొచ్చు కదా, మన స్కూళ్ళలో కూడా ఇట్లాంటి ఒక మార్పు తీసుకురావాల్సినటువంటి అంశాన్ని ఏదైనా స్కూల్లో టెక్స్ట్ బుక్లలో పెట్టొచ్చు కదా. ఎందుకు పెట్టరు? మనం కూడా అప్డేట్ అయితే అయిపోతుంది కదా. మన రాష్ట్రం కూడా అట్లా అక్షరాస్యతలో మొదటి స్థానంలో ఉంటుంది కదా. సో మేబీ వాళ్ళ అట్లా పిక్చర్ ఇచ్చినందుకు నాన్న ఇంకా వంట అవ్వలేదా అని అడిగినట్టు ఫ్యూచర్లో ఇంకా మన నాన్నని కూడా నాన్న ఇంకా వంట అవ్వలేదా అనే రోజులు వస్తాయేమో చూద్దాం. దీనిపైన మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.